మరో కొన్ని గంటల్లో అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామాలయంలో రాముడి ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. ఈ తరుణంలో ఒక వంశం వారు 5 సంవత్సరాలుగా దీక్ష చేస్తున్నారు. వంశం వారు చేసిన శపథం ప్రస్తుతం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ పూర్తి కథనం ఈ వీడియోలో చూద్దాం. అయోధ్యలో నూతనంగా నిర్మిస్తున్న రామాలయంలో మరికొన్ని గంటల్లో బాలరాముడు కొలువుదీరనున్నారు. ఈ తరుణంలో ఒక వంశం వారు ఎన్నో సంవత్సరాలుగా ఈ మహోత్తర ఘట్టం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 500 సంవత్సరాల క్రితం అయోధ్యలోని రామ మందిరాన్ని కూల్చివేసిన సమయంలో జరిగిన కొన్ని ఘటనలను నిరసిస్తూ సూర్యవంశీ ఠాకూర్ల కుటుంబం తలపాగా తీసివేసింది. ఆ ఆలయాన్ని కూల్చిన చోటే తిరిగి నిర్మించే వరకు తాము తలపాగా ధరించబోమని ఆ కుటుంబం నిర్ణయం తీసుకుంది. వంశంలో నివసిస్తున్న వ్యక్తుల తాతలు ముత్తాతలు కూడా రామమందిర ప్రారంభమయ్యే వరకు తలపాగా ధరించబోమని దీక్ష పూనారు. గత 5 శతాబ్దాలుగా తలపాగా వేసుకోకుండానే ఈ కుటుంబం వారు నివసిస్తున్నారు. కాగా మరికొన్ని గంటల్లో రామమందిరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ కుటుంబ సభ్యులు తలపాగా ధరించి తాము పూనిన దీక్షను ముగించనున్నారు. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.